చాలా మందండి డాక్టర్ గారు పిక్క కండరాలు పట్టేస్తున్నాయి, వాటికి ఏం చేయాలని అడుగుతారండి. ఫస్ట్ దానికి కారణాలు ఏంటంటేనండి, మీకు ఆ మజిల్ స్ట్రెయిన్ అయినా, దాన్ని ఎక్కువ వాడేసిన, సడన్ స్ట్రెచింగ్ చేసిన పిక్క కండరాలు పట్టేస్తాయండి. మీకు కనుక డిహైడ్రేషన్ ఉన్నా, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, ఫెటిగ్ ఉన్నా మజిల్ క్రాంప్స్ వస్తాయండి. మీ వెయిన్స్ అండి, రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టేస్తే డీవీటీ వస్తుందండి. మీకు కనుక రక్తనాళాల్లో రక్త ప్రసరణ తగ్గిపోయినా కూడా మీకు పిక్క కండరాలు పట్టేస్తాయండి. ఇంకా ఎకిలిస్ టెండనైటిస్ లో, వారికోజ్ వెయిన్స్ లో, మీకు ఏమైనా సయాటికా నెర్వ్ కంప్రెషన్ ఉన్నా, కంపార్ట్మెంట్ సిండ్రోమ్స్ ఉన్నా ఈ పిక్క కండరాలు పట్టేస్తాయండి. అయితే వీటికి వైద్యం ఏం చేస్తా ఉంటారంటే ఇబుప్రోఫెన్ ఇస్తాం, ఎసిటమినోఫెన్ ఇస్తాం. మీకు కనుక డీవీటీ ఉంటే బ్లడ్ థిన్నర్స్ ఇస్తాం, మజిల్ క్రాంప్స్ ఉంటే మజిల్ రిలాక్సెంట్స్ ఇస్తాం, ఫిజికల్ థెరపీ చేస్తాం, వారికోజ్ వెయిన్స్ ఉంటే కంప్రెషన్ థెరపీ ఉంటుందండి. ఇంకా మీకు కంపార్ట్మెంట్ సిండ్రోము లేకపోతే రక్తనాళాలు బ్లాక్ అయిపోతే సర్జరీ కూడా చేస్తాం. అయితే వీటికి న్యాచురల్ హోమ్ రెమెడీస్ ఏంటంటేనండి, కాళ్ళు కొంచెం ఎలివేటెడ్ పొజిషన్లో పెట్టండి, రెస్ట్ తీసుకోండి, ఐస్ ప్యాక్స్ పెట్టుకోవచ్చు, దాని మీద హీట్ ప్యాక్స్ పెట్టుకోవచ్చు, మసాజ్ చేసుకోండి, చిన్న స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చండి, బాగా హైడ్రేట్ అవ్వండి. మీరండి ఒక గోరువెచ్చని నీటిలో ఎప్సమ్ సాల్ట్ వేసి మీరు దాంట్లో మీ కాలు పెడితే ఈ పిక్క కండలు పట్టేసిన చాలా బాగా తగ్గుతుందండి. ఒకవేళ ఈ నొప్పి బాగా తగ్గపోయినా, ఈ ప్రాబ్లం ఎక్కువ రోజులున్నా, మీకు అక్కడ వాచిపోయినా, ఎర్రగా అయిపోయినా, వెచ్చగా అయిపోయినా, ఏమైనా ఆయాసం వచ్చినా ఇమీడియట్ గా డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.